హాయ్ అండి, ఈరోజు పెసరపప్పుతోటి జో దోశ చేస్తున్నాను. చాయ్ పెసరపప్పు అనమాట. ఇది పొట్టు ఉండదు. ఒక్క అరగంట నానపెట్టేసుకున్నాము అంటే తొందరగా రెడీ అయిపోతుందండి టిఫిను, ఇబ్బంది లేకుండా అవుతుందన్నమాట. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. కొంచెం వేడి నీళ్ళు పోసాము అంటే ఇంకా తొందరగా నానిపోతుంది. ఒక ఇరవై నిమిషాలు పడుతుందేమోనండి, అంతే. చక్కగా నానిపోతుంది పప్పు అయితే. ఇలాగా నానిపోయిన తర్వాత నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. ఒక్క ఇరవై నిమిషాలు అలా నానపెట్టానండి, అంతే. ఇరవై నిమిషాలు కూడా నానపెట్టలేదు, చక్కగా నానిపోయింది. వేడి వాటర్ వేయాలండి. వేడిగా ఉండే నీళ్ళు వేస్తే కనుక తొందరగా నానిద్ది అనమాట. ఏ పప్పు అయినా సరే కొంచెం తొందరగా నానుతుంది వేడి నీళ్ళు వేయడం వలన. పిండి అయితే ఇలా రెడీ చేసేసానండి. ఇంక ఇందులో ఓన్లీ ఉప్పు మాత్రమే కలుపుతాను, ఇంకేమీ అవసరం లేదు, ఏమీ కలపక్కర్లేదు అసలు. దోశ అయితే పర్ఫెక్ట్గా భలే వస్తుందండి, చాలా నీట్గా. ఇది పల్లీ చట్నీ చేశానండి. కొంచెం పల్లీ చట్నీ వీడియో ఉంది కదా అని చెప్పి నేను ఎక్కువ చూపించలేదు, రెడీ చేసాను అనమాట. పల్లీ చట్నీ టిఫిన్ సెంటర్ స్టైల్లో ఉంటుందండి. పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది, అది ఎంత టేస్ట్గా ఉంటుందో ఈ చట్నీ అయితే దోశలోకి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేను పెనం పెట్టేస్తున్నాను. పెనం పెట్టి వేడైన తర్వాత ఇంకా దోశ అనేది రెడీ చేస్తాను. ఇంకా చట్నీ పిండి రెడీ అయిపోయింది. పొద్దున్నే ఉదయం లేచిన తర్వాత అయినా సరే చక్కగా మనం కొన్ని పనులు చేసుకొని వచ్చేలోపు పప్పు అయితే నానిపోతుందండి. తొందరగా అలా నానబెట్టేసుకోవచ్చు. ఈవినింగ్ అయినా సరే ఏముంది, ఒక ఇరవై నిమిషాల్లో నానిపోతుంది కాబట్టి అప్పటికప్పుడు మనకు రెడీ అయిపోతుంది, చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. హెల్త్కి కూడా మంచిదే కదండి ఈ పెసర దోశ అనేది. దోశ మీద వేయడానికి ఇలాగ క్యారెట్ అయితే నేను కోరుతున్నాను అనమాట. దీంతో అయితే చాలా బాగా వస్తుందండి క్యారెట్. క్యారెట్ కానీ కొబ్బరి కానీ ఏదైనా సరే మనకి తొందరగా సింపుల్గా అయిపోతుంది పని. దీంతో చాలా నీట్గా చేసేసుకోవచ్చు. ఒక క్యారెట్ అయితే నేను తురిమి రెడీగా పెడుతున్నాను. క్యారెట్ వేసుకుంటే హెల్త్కి మంచిది కదా, అందుకని చెప్పి క్యారెట్ కూడా యూజ్ చేసుకోవాలి మనం మధ్య మధ్యలో. మామూలుగా కొంతమందికి ఏంటంటే క్యారెట్ కూర తినడం అనేది అస్సలు ఇష్టం ఉండదు, తీయగా ఉంటుంది అని అంటారు. ఇలాగ దోశ మీద వేసేసుకొని చక్కగా కొంచెం పప్పుల పొడి వేసుకొని తింటే మనం ఇంకా క్యారెట్ తిన్నట్టు కూడా అయిపోతుంది కదా, హెల్త్కి కూడా మంచిదే. కొంచెం ఆయిల్ తక్కువ వేసుకోవాలి. ఇంకా ఒక బీట్రూట్ తీసుకున్నానండి. మొత్తము చెక్క అంతా తీసేసి కడిగి తీసుకొచ్చా. అది కూడా చక్కగా ఇలాగ తురిమేస్తున్నాను.
ఈ పిండితోటి చక్కగా పెసర పునుగులు చేసుకోవచ్చు, అలాగే పొంగనాలు చేసుకోవచ్చు, ఊతప్పం చేసుకోవచ్చు అండి. రకరకాలుగా చేసుకోవచ్చు అన్నమాట. పిండి అనేది రెడీగా ఉంటే ఈ పిండి తొందరగా పాడైపోయిద్దండి. ఎక్కువగా రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు, అది టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. మీకు తెలిసిపోతుంది కూడా. ఫ్రిడ్జ్లో పెట్టి వేసుకున్న తర్వాత ఆ టేస్ట్ అనేది ఉండదన్నమాట పెసర పెసరపిండికి. మామూలుగా ఏ పిండి అన్నా అయితే మాత్రం పర్వాలేదు, ఒక రోజుకి అలాగా పెట్టుకున్నా కూడా ఏం కాదు. కానీ ఇది పొద్దున చేసుకొని సాయంత్రం వేసినా కూడా టేస్ట్ అనేది మారిపోయిద్ది. అప్పటికప్పుడు చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా అంతగా మీరు నానబెట్టుకోవాలి అనుకుంటే పిండి వేసిన తర్వాత ఒక్క పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. అలా పెట్టుకోవచ్చు. అదే పప్పు నానబెట్టేసుకొని రెడీగా పెట్టుకున్నా కూడా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. పప్పు కూడా నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. కడిగేసి అలా పెట్టేసాము అంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని దోశ చేసేసుకోవచ్చు, మిక్సీ పట్టేసుకొని. ఇంకా పిండి అంతా రెడీ అయిపోయింది కదా. ఇంకా పెనం కూడా కొంచెం లైట్గా వేడవుతుంది. ఇంకా తేజ వచ్చాడనమాట. ఏం చేస్తున్నావు అని చెప్తున్నాను నేను. పెసరపిండితో దోశ చేస్తున్నాను, అప్పటికప్పుడు రెడీ అయిపోతుంది, తొందరగా అవుతుంది అని చెప్తున్నాను అనమాట. మంచి మంచి రకరకాల దోశలు చేయొచ్చు కదా అని అంటున్నాడు వచ్చి. ఆ రియల్ మాటలు పెడదాము అంటే అక్కడ అంతా డిస్టర్బెన్స్ వచ్చిందనమాట. అది అందుకని తీసేయాల్సి వచ్చింది, సరిగ్గా వినపడలేదు, అందుకే నేను చెప్తున్నాను. అన్ని రకాల దోశలు వచ్చు కదమ్మా నీకు, ఎందుకని దోశ రకరకాల దోశలు ఎందుకు పెట్టట్లేదు నువ్వు అని అడుగుతున్నాడు. పెట్టొచ్చు కదా అని అంటున్నాడు అనమాట. ఈ స్టవ్ దగ్గర ఎండాకాలం పని చేయాలంటే మా వల్ల అసలు అవ్వట్లేదు, నేను చేయలేకపోతున్నాను అని చెప్తున్నాను. రకరకాల దోశలు పెట్టాలి, అన్ని రకాల దోశలు వచ్చి ఉపయోగం ఏముంది, నువ్వు వీడియోలో పెట్టట్లేదు కదా అని అంటున్నాడు. స్టవ్ ఆపేసాను అనమాట, బాగా వేడి వచ్చేసిందని మళ్ళీ వెలిగిస్తున్నాను. పిండి అయితే ఇలాగ రెడీ అయిపోయిందండి. ఉండు నేను చూపిస్తాను అని ఫోన్ తీసుకుంటున్నాడు తేజ. సరిగ్గా కనిపించట్లేదు కదా, నేను చూపిస్తాను అని వాడు చూపిస్తున్నాడు.
పెనము కొంచెం వాటర్ వేసేసుకొని ఒక క్లాత్తో తుడిచానండి. నీట్గా వస్తుంది దోశ అలా చేసుకుంటే. ఎంత పెద్దదైనా చేయొచ్చు, కానీ మనకి ఇంట్లో స్టవ్లు కొంచెం చిన్నగా వస్తాయి కదండి, పెద్ద మంట రాదు కాబట్టి కొంచెం చిన్నది వేసాను, పెనమంతా వేయలేదన్నమాట. ఇలాగా క్యారెట్, పెసరపప్పు చాలా హెల్దీ అండి. చక్కగా ఈ ఎండాకాలంలో నీట్గా ఇలా చేసేసుకోవచ్చు. టిఫిన్ గురించి టెన్షన్ లేకుండా ఉంటుంది. అందుకే నేను చూపిస్తున్నాను అనమాట. గిన్నెలు చూసారా, ఎన్నిసార్లు తోమినా మళ్ళీ వస్తానే ఉంటాయి అని అంటున్నాను అనమాట. అలా వస్తూ ఉంటాయి, ఎన్నిసార్లు తోమాలి, తోమలేకపోతున్నాము ఈ ఎండకి <laughs> వేడొచ్చేస్తుంది అని చెప్తున్నాను తేజకి. అవి గుట్టలాగా ఇలా పేరు పేరుకుపోతూ ఉంటాయి. ఒక్కసారి కానీ తోమకపోయాను అనుకో ఇంత ఎత్తు వచ్చేస్తాయి గిన్నెలు అని చెప్తున్నాను. <laughs> అవి రియల్ మాటలే చెప్పి పెడదాము అనుకున్నాం కానీ డిస్టర్బెన్స్ వచ్చేసరికి పెట్టలేదన్నమాట. <laughs> సరిగ్గా వినపడలా మాటలు. ఎండాకాలం కదండి, ఆయిల్ అయితే కొంచెం తక్కువ వేసుకోండి. ఈ పెసర దోశకి ఏముందండి, అసలు ఆయిల్ లేకుండా కూడా చక్కగా చేసేసుకోవచ్చు. పప్పుల పొడి ఉంది కదండి, అది కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. మీకు తెలుసు కదా, మామూలుగా దోశ మీద వేసే పొడి చేస్తాను కదా నేను, ఆ పొడి ఉందన్నమాట రెడీగా. కొంచెం అలాగా వేసేసుకుంటే బాగుంటుంది. ఒక దోశ అయితే రెడీ అయిపోయిందండి మొత్తానికి. ఒక దోశ రెడీ చేసేసా. ఇప్పుడు బీట్రూట్ దోశ చేద్దాము అనుకుంటున్నాను. బీట్రూట్ వేసి చేస్తున్నాను ఇప్పుడు ఇంకొక దోశ. భలే ఉందండి బీట్రూట్ దోశ కూడా చాలా బాగుంది. మామూలుగా కూరలు అంటే అసలు తినరనమాట పిల్లలు కూడా. చక్కగా చిన్న పిల్లలకి ఇలా హెల్తీగా చేసి ఇచ్చేస్తే చిన్నప్పటి నుంచే వాళ్ళకి హెల్దీ అలవాట్లు అనేవి అవుతూ ఉంటాయండి. మనము ఇచ్చే దాన్ని బట్టే వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారు కదా. మనం ఇంట్లో ఏది చేస్తే అదే తింటారు వాళ్ళు. ఇలాగా క్యారెట్, బీట్రూట్ కూరగాయలు ఎక్కువ తినేలాగా చక్కగా పిల్లలకి అలవాటు చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు సెలవులు కదండి, ఇంట్లోనే ఉంటారు కదా, ఇలా చేసి పెట్టేయండి అప్పటికప్పుడు. ఇంట్లో కొంచెం దోసపిండి ఉందండి, ఆ దోసపిండితోటి కావాలి అన్నాడు ప్రశాంత్. అందుకని ఇప్పుడు దోసపిండితోటి చేస్తున్నా ఇంకో దోశ. పొద్దున్న దోశలు వేసేసి గిన్నె అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. అదే తెచ్చాను, చిన్న గిన్నెలో వేయలేదు. ఇప్పుడు వీడికి దోశ వేసిన తర్వాత అదంతా ఒక చిన్న బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెడతా. ఇంత పెద్ద గిన్నెలు పెడితే ఫ్రిడ్జ్లో అసలు ప్లేస్ ఉంటుందా అండి?
క్యారెట్ వేసి చేస్తున్నాను అనమాట. ఇది మామూలుగా మా టిఫిన్ సెంటర్లో చేసే దోశ పిండి అండి. అసలు ఎంత బాగుంటుందండి దోశ పిండి, సూపర్గా వస్తుంది అనమాట. దోశ నీట్గా వస్తుంది. దోశలు చేయడం రాని వాళ్ళకు కూడా ఈ పిండితో చేసుకుంటే చక్కగా చేసేస్తారు దోశలు, నీట్గా అందంగా వస్తాయన్నమాట. పిండి అంత బాగుంటుంది. ఆల్రెడీ నేను దోశ పిండి పెట్టానండి రెండు మూడు సార్లు. మీకు ఏమైనా ఆ వీడియో కావాలి అంటే నేను మళ్ళీ చక్కగా చేసి మళ్ళీ చూపిస్తాను వివరంగా, మళ్ళీ మీరు చేసుకోవచ్చు. ఇలాగ చట్నీ దోశ రెడీ అయిపోయిందండి చక్కగా. చాలా బాగున్నాయండి దోశలు అయితే కమ్మగా, అప్పటికప్పుడు చేసినా కూడా ఇంత టేస్టీగా ఉన్నాయన్నమాట. తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే ఆయిల్ కూడా ఎక్కువ యూజ్ చేయలేదు మనము. చక్కగా క్యారెట్, బీట్రూట్ అన్నీ వేసాం కదా, అలాగే పన్నీరు కూడా వేసుకోవచ్చండి చక్కగా. టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. పన్నీరు టమాటా ముక్కలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈరోజు నేను చేసి చూపించేదాన్నే కానీ పన్నీరు రెడీగా లేదండి. అలా ముందు తెచ్చి పెట్టేసుకుంటే తొందరగా పాడైపోతూ ఉంటుంది. అందుకనే అప్పటికప్పుడే చేసుకోవాలి పన్నీరు తెచ్చుకున్నా కూడా. ఇదిగో ఊతప్పంలాగా చేశానండి చిన్న దోశ, భలే వచ్చింది అసలు.
Me, where you I will be.